వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. నవంబర్ మాసంలో ఏ ఏ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో అన్ని రాశుల గురించి వారి మాటల్లో ఇప్పుడు విందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు నవంబర్ మాసంలో ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రధానంగా వృశ్చిక రాశి వాళ్ళకి వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు అవుతాడు. వృశ్చిక రాశి యొక్క క్యారెక్టర్ ఏంటంటే ఏది తేల్చుకోకుండా సందిగ్ధ స్థితిలో ఉన్నవాడు వృశ్చిక రాశి వాళ్ళు. అంటే ఏది కూడా వాళ్ళు మొదలు పెట్టరు, ఎండింగ్ చేయరు, ఆలస్యం చేస్తుంటారు. అన్ని పనులు కూడా ఆలస్యం చేస్తుంటారు. లోపల కల్మషం ఉండదు. కానీ కుజుడి యొక్క తత్వం ఏంటంటే ఆవేశం.
ఆవేశం
అంటే ఆవేశపడుతూ ఉంటారు ఎక్కువగా, కోపం వస్తుంటుంది, ఉద్రిక్తత స్వభావం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పనులలో కొంత ఆలస్యం చేస్తుంటారు. ఏ పని చేయాలో ఆ పని ముందుకు చేయలేరు. లైఫ్ అంతా కూడా జీవిత చరమాంకంలో కూడా చేయాల్సిన పనులన్నీ కూడా చివరిలో మిగిలిపోతూ ఉంటాయి వాళ్ళు. అంటే తొందరగా ఫాస్ట్ మూమెంట్లో ఉండరు వీళ్ళు. లౌకిక జ్ఞానం తక్కువ. ఒక పని చేయమంటే దాన్ని గొడవ పెట్టుకొని వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాన్ని ఒప్పించి నొప్పించి చేసుకునే అవకాశం వీళ్ళకి తక్కువగా ఉంటుంది. కానీ ఏజ్ పెరిగే కొద్దీ కొద్దిగా మార్పులు జరుగుతుంటాయి వీళ్ళలో కూడా. ఒప్పించాలనే ఆతృత పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఏదైనా సరే లౌకిక జ్ఞానంతో ఒక మా ప్రపంచంలో ఒకడు చెప్పే మాట ఇంకోటి వినే ఆస్కారం అనేది లేదు. కొంతమంది వ్యక్తులు మాత్రమే వింటారు. భజన మండలి అంటారు చూసారా, ఎవరు చెప్పిన దానికి ఓకే ఓకే అంటే ఆ రోజు ఆ వ్యక్తులు ఇక క్లియరెన్స్ అయిపోయినట్టు. సరే ఓకే ఓకే అనుకునే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అందువల్ల ఏదైనా సరే లౌకికము ధర్మాన్ని పాటించాలి, లౌకిక తత్వం ఉండాలి. ఎదుటివాడిని మనం హర్ట్ చేసేటట్టుగా ఉండకూడదు, అంతే. మనం హర్ట్ కాకూడదు, ఎదుటివాడు హర్ట్ కాకూడదు.
హర్ట్ అవ్వకూడదు.
వృశ్చిక రాశి వాళ్ళు అలా ఉండే ముందుకెళ్తే డెవలప్మెంట్ అవుతారు. సో ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మనం చెప్పుకుందాం. This is the transit system అంటారు, బర్త్ చార్ట్ కాదు. అలానే ఇక్కడ ముందుగా నవంబర్ మాసంలో గ్రహగమనగతులు మనం చూసుకునేటట్టయితే శని మీనరాశిలో వక్రస్థితిలో, గురువు నవంబర్ పన్నెండు వరకు మిథున రాశిలో ఉండటం, అతిచారంతో ముందుకు కర్కాటక రాశిలోకి వెళ్ళటం, తర్వాత వచ్చేటప్పటికల్లా ప్రధానంగా రాహువు కుంభరాశిలోను, కేతు వచ్చేటప్పుడు సింహరాశిలో సంచారం చేయటం, శుక్రుడు తులారాశిలోను నెలాఖరు వరకు ఒక నాలుగైదు రోజుల పాటు తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్ళటం, కుజుడు వృశ్చిక రాశిలో సంచారం చేయటం, బుధుడు వృశ్చికం నుంచి తులారాశిలోకి రావటం, రవి వృశ్చిక రాశిలో రావటం. ఇది గ్రహగమనగతులు. ఏదైనా గ్రహగమనగతులు చెప్పే రాశి ఫలితాలు చెప్పాలి. గ్రహగమనగతులు చెప్పకుండా గ్రహాలు ఏ పొజిషన్లో ఉన్నాయి, ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ స్థానాల్లో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయని తెలుసుకొని ముందుకెళ్ళాలి. మనకి నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ రెండు తెలుసుకోవాలి. చాలామంది కూడా నేను మాకు పాజిటివ్ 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 అంటారు. పాజిటివ్ ఎందుకు జరుగుతుందండి? పునరపి జనం పునరపి మరణం అన్నారు. నేను బతకలేను, బతుకుతా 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 అంటాడు, బతుకుతాడా? ముఖ్యమంత్రి అవుతా అవుతా అంటే అవుతాడా? అది జరగాల్సిన సమయం వస్తే జరుగుతుంది.
కానీ పాజిటివ్గా ఆలోచి
ఏదో పాజిటివ్ అంటే ఎంతవరకు ఆలోచన చేయాలో దానికి కూడా ఒక లిమిట్ పరిధి ఉంటుంది. భయం, ఆందోళన ఇలాంటివన్నీ పాజిటివ్ తీసుకోవాలి. షుగర్ వచ్చింది కదా అని ఏం రాలేదు కదా డాక్టర్ చెప్పి కొట్టి పడేస్తే షుగర్ వస్తుంది, నువ్వు ట్యాబ్లెట్ వాడు, ఇబ్బంది అవుతుంది. అది భయము ఆందోళన లేకుండా సపోర్ట్ అంతే. జస్ట్ సపోర్ట్ కోసమే పాజిటివ్. నెగిటివ్ని కూడా ఆలోచన చేసి భయాందోళన లేకుండా దాన్ని ఎదుర్కోవాలి. ఛాలెంజ్ చేసిన వాడే మునగాడు, వాడే ఊరికి మునగాడు. అంతేగాని ప్రతిదానికి భయభ్రాంతులు చెందితే జీవితం అనేది ముందుకు వెళ్ళదు. జీవితమే మనల్ని భయపెడుతూ ఉంటుంది. అందువల్ల వీళ్ళకి ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికల్లా వీళ్ళకి కర్కాటక రాశిలో గురువు వచ్చినప్పటి నుంచి అనుకూలంగా ఉంటుంది. అంటే నవంబర్ పన్నెండు వరకు బాగుండదు. కర్కాటకంలో అతిచారంలో వచ్చిన ఏదైతే ద్వితీయాధిపతి పంచమాధిపతి అయిన గురువు కర్కాటక రాశిలో భాగ్యస్థానంలో ఉంటాను, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండవు, ఆర్థిక పరంగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అధిక శ్రమతో డబ్బు సంపాదిస్తారని అర్థం. అంటే అధిక శ్రమ అంటే బాగా కష్టపడితేనే నవంబర్ మాసంలో డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అలానే వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. ఎందుకు కారణం ఏమిటంటే కుజుడు అనుకూలంగా లేడు, జన్మంలోనే ఉన్నాడు. అంటే రాస్యాధిపతి అలానే షష్టమాధిపతి అయిన కుజుడు జన్మంలో ఉంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు, దీర్ఘకాలిక వ్యాధులు కానీ, వాహన ప్రమాదాలు కానీ, ఎవరితోనో మాట్లాడే విధానంలో కానీ ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకుండా కోర్టు సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత చాలా ఇంపార్టెంట్. అన్నదమ్ముల మధ్యలో కూడా కొంత వివాదాలు, అక్కచెల్లెల మధ్యలో కానీ అన్నదమ్ముల మధ్యలో కానీ వివాదాలు రాకుండా చూసుకోవాలి. అదొకటి. అంటే ఇంటి పక్కన వాళ్ళతోటి వాళ్ళతోటి అంటే మితభాషగా ఉండాలి.
తక్కువ మాట్లాడు
గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా గొడవలు జరిగే సందర్భం ఉంటుంది. కాబట్టి గ్రాస్పింగ్ పవర్ ఈ నెలలో బాగలేదు కాబట్టి నేను తగ్గించుకోవాలని తగ్గించుకోవాలంతే, అదే పెద్ద రెమెడీ దానికి.
తప్పకుండా.
అలానే రవి యొక్క బలం కూడా పెద్దగా అనుకూలంగా లేడు. రవి మధ్య రకమైన ఫలితాలను, ఉద్యోగ భద్రత కూడా చాలా ఇంపార్టెంట్. ఉద్యోగంలో అన్ని రహస్యాలన్నీ కూడా ఉద్యోగ వ్యాపార రంగం ఉన్న వాళ్ళందరికీ కూడా, వాళ్ళ జాయింట్దారులు వ్యాపారుల వాళ్ళకి కానీ, వాళ్ళ పై ఆఫీసర్ల వాళ్ళకి కానీ, కింద వాళ్ళందరి విషయంలో కూడా కొంత జాగ్రత్త ఉండాలి. కింద వాళ్ళ విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటేనే వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వీళ్ళకి పంచమ స్థానంలో శని యొక్క సంచారం, వక్రస్థితిలో ఉన్నాడు. తల్లి యొక్క ఆరోగ్యాన్ని ఇంపార్టెంట్ తీసుకోవాలి. రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి కానీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాలు వీళ్ళ ఆరోగ్యానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అంటే టోటల్గా వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, ఆర్థిక పరంగా అన్ని సంబంధ బాంధవ్యాలు బాగున్నా ఆరోగ్యము, ప్రమాదాలు, ఇంట్లో కుటుంబ సంబంధించిన విషయాల్లో హెల్త్ is wealth అన్నారు, హెల్త్ is great luck అన్నారు. అంటే ఆరోగ్యాన్ని కాపాడుకొని ముందుకు వెళ్ళాలనేది పాయింట్ ఇక్కడ. వివాహాది శుభ కార్యక్రమాలు కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే వ్యయాధిపతి శుక్రుడు ఏదైతే వ్యయస్థానంలో ఉన్నాడో కొద్దిగా అనుకూలంగా లేడని చెప్పొచ్చు. ఈ సంబంధ బాంధ విషయంలో కానీ వివాహాలు లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాహాల విషయంలో ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. దానికి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ.
ఏమిటి పరిహారాలు గురుగారు?
నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయటం, అలానే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబిరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. అలానే అంగారకుడి యొక్క ఆరాధన అంటే నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం కానీ, సుబ్రహ్మణ్య స్వామి యొక్క దేవాలయం ఎక్కడైతే ఉంటుందో మంగళవారం మంగళవారం ప్రదర్శనలు చేసి కందులు, అలానే ఆదివారం పూట గోధుమలు దానం చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే నువ్వుల నూనెతోటి శనికి తైలాభిషేకం చేయటం కూడా చాలా మంచిది. ఏదైనా అల్టిమేట్ భగవంతుడి యొక్క ఆరాధన చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
తప్పకుండా గురుగారు, నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం.